ఓం మూడు అయిపోయిందండి. మూడు సార్లు అయిపోయిన తర్వాత చక్కగా అక్షతలు భూమి మీద వేయండి, దక్షిణ పల్లెలో వేయండి. అది లేచమ్మ మళ్ళీ మూడు సార్లు వేయండి. అందరూ కూడా చెప్పండి. గవా మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం స్యాత్ సహస్యాంద్యం ప్రయస్యమే వత్స సహిత గోపరదేవతాయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం.
ఓకే.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కైకలూరు వారి ఆధ్వర్యంలో కులమత రహితంగా కార్తీక మాసంలో వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అందరూ కూడా చాలామంది సహకరించారు. ముఖ్యంగా మా అధ్యక్షురాలు శ్రీ కొండ్రెడ్డి చిట్టమ్మ గారు, అలాగే కొండ్రెడ్డి పెదబాబు గారు, వీళ్ళందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం రాష్ట్రంలోనే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థల్లో మొట్టమొదటిది ఈ కైకలూరులో ప్రారంభించాం. ఇలాంటి కార్యక్రమం కులాలు మతాల వల్ల అనేక రకాల విద్వేషాలు పెరిగి సమాజం ఎలాంటి పరిస్థితిలో ఉందో అందరికీ తెలుసు. ఇలాంటి సమాజం నుంచి అందరూ బాగుండాలి అనే కాన్సెప్ట్తో ఈ మానవతా కైకలూరు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్తీక వన భోజనాలు కులమత రహితంగా ఏర్పాటు చేయడం జరిగింది. కైకలూరు గోపవరం గ్రామంలో శ్యామలానగర్ వెంచర్లో ఈ కార్యక్రమం ప్రారంభించాం. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని జరగాలి రాష్ట్ర వ్యాప్తంగా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్ని కులాలు కూడా ఇది ఆదర్శంగా తీసుకొని కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కార్తీక మాసంలో, ఇది చాలా పవిత్రమైన మాసం, 12 మాసాల్లో ముఖ్యమైన మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో అందరూ కలిసి ఒక చోట కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ దేశాభివృద్ధి కోసం, అలాగే గ్రామాభివృద్ధి కోసం, అలాగే కులాల మధ్యలో ఎటువంటి తారతమ్యాలు లేకుండా, వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా ఒక చోట కలిసి భోంచేయటం వల్ల మంచి కార్యక్రమాలు ఏర్పడతాయి, మంచి మనసులు ఏర్పడతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మానవతా శాఖలన్నీ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని మా కైకలూరు యూనిట్ తరఫున మా పెదబాబు గారి సమక్షంలో, అధ్యక్షురాలు గారి సమక్షంలో ఈ మాట చెప్తున్నాం. ధన్యవాదాలు.
తరఫున అందరికీ నా ధన్యవాదములు. ఈరోజు కార్తీక సందర్భంగా ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా ఉండి అందరిది మనం అందరం ఒకటే, ప్రజలందరూ ఒకటే అని, దేశాభివృద్ధి మన ధ్యేయం అని, అందరూ కలిసి సమిష్టిగా కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదని మనందరం సహాయ సహకారాలతో ఈనాడు వనభోజన కార్యక్రమం కైకలూరులో ఏర్పాటు చేసుకున్నాము. దీనికి అందరూ ఇచ్చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగ ప్రతి సంవత్సరం ఇలాగ కొనసాగించాలని, అందరూ దేశాభివృద్ధికి మానవతా తత్వంతో అందరికీ సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ యొక్క పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఈ విధంగా అన్ని చోట్ల కులాలతో మతాలతో జరిగేటువంటి కార్యక్రమాన్ని కాదని సామూహికంగా అందరూ విశ్వంలో ఉన్నటువంటి మానవులందరూ సమానం, అందరికీ ఎటువంటి భేదాలు ఉండకూడదనేటువంటి మంచి యొక్క ఆశయంతో ఈ విధంగా ప్రారంభించినటువంటి ఈ యొక్క మానవతా సంస్థ ఈ విధంగా అందరినీ కలుపుకుని చక్క స్వచ్ఛందంగా అందరినీ సమాజంలో ఉన్న వాళ్ళందరినీ ఏకం చేస్తూ ఈ విధంగా వన సమారాధన చేయటం అనేది ఒక మంచి ఒక మైలురాయి అన్నమాట. మానవత్వానికి మైలురాయి. మానవుడు అతని యొక్క లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలనేటువంటి ఆశయాన్ని తెలుసుకుని చక్కగా మనిషి అంటే ఏమిటి అనేటువంటి ఒక లక్ష్యాన్ని గ్రహించి దాన్ని ఆచరించి చూపేటటువంటిదే ఈ సంస్థే మానవత. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి నాకు ఈ విధంగా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు కైకలూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కైకలూరు వారి ఆధ్వర్యంలో ఈరోజు కులమతాల అతీతంగా సర్వజనులు కలిసి ఈ రోజున వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కులమతాల వారు అందరూ కలిసి, క్రైస్తవులు, ముస్లింలు, అలాగే ఇతర కులాల వారు కలిసి స్నేహభావంతో, ఆత్మీయతంగా, మానవత్వంతో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలబాలికల సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మహిళలకు ఆటలతో పాటలతో ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకంగా జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇతర శాఖలు కూడా, ఇతర కుల మతాల వారు కూడా ఇదే విధంగా స్నేహభావంతో కలిసిమెలిసి ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, ఇటువంటి వనభోజనాలు అన్ని కులాల వారు, సకల జనులు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటే ఈ దేశ ఔన్నతి పెరిగే అవకాశం ఉంది. ప్రజల్లో ఈర్ష్యాభావాలు లేకుండా ప్రేమాభిమానాలు కలుగుటకు ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇది 2004 సంవత్సరంలో మన రామచంద్రారెడ్డి గారు ఒకరుగా స్థాపించి ఈ రోజున ఎన్నో వేలు లక్షలతో దాదాపుగా ఈ రాష్ట్రంలో 120 శాఖల్ని విస్తరించడం జరిగింది. ఈ శాఖల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎంతోమందికి సహాయం అందిస్తున్నారు. దీనివల్ల ఎన్నో లక్షల మంది ఎంతో కొంత సహాయాన్ని ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం భవిష్యత్తులో ఈ కైకలూరులో జరిగిన వివిధ మతాలకు సంబంధించిన వారు జరుపుకున్న ఈ వన సమారాధన అందరూ స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి సర్వజనుల వన భోజనాల కార్యక్రమాలను చేయటం వల్ల ఇది ఒక మనుషుల్లో స్నేహాన్ని, ప్రేమాభిమానాన్ని పెంపొందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన కైకలూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యవర్గానికి, మానవతా సేవా సంస్థ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా యొక్క కైకలూరు శాఖ అధ్యక్షులు శ్రీమతి చిట్టమ్మ గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు కొండేటి సత్యనారాయణ గారికి, అలాగే ఇంకా సీనియరు సభ్యులు గుర్రం శ్యాము గారికి, విఠల్ గారికి, అలాగే న్యాయవాది సత్యనారాయణ గారికి, మూర్తి గారికి, అలాగే ఎంతోమంది ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి ఈ కార్యక్రమం విజయవంతంలో ప్రతి ఒక్కరి కృషి ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.